Hi friends, welcome back to our channel Sunita Home. ఇంకోటండి, ఈరోజు వెరైటీగా రొయ్యలతోని పులుసు చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇవి హాఫ్ కేజీ రొయ్యలండి. పసుపు ఉప్పు వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచాను. చూసారు, పాన్ పెట్టుకుందాం, ఆయిల్ వేసుకుందాం అండి. రెండు లవంగాయలు, ఒక దాల్చిన చెక్క వేసుకుందాం అండి. కొంచెం జీలకర్ర వేసుకుందాం, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలండి, చాలా సన్నంగా తరిగించుకోవాలి. ఒక మీడియం సైజు ఒక మూడు ఉల్లిపాయలు వేసుకుందాం. ఇందులో చిన్న సాల్ట్ వేసుకుందాం అండి. ఇంకోటండి, అల్లం వెల్లుల్లిపాయలు కొంచెం కచ్చాపిచ్చగా పేస్ట్ చేసుకుందాం. చూసారా ఎలాగొచ్చిందో, ఇలాగే ఉండాలి. ఇది ఇప్పుడు ఇందులో వేసుకుందాం అండి ఆయిల్లో. చూసారా, బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ప్రాన్స్ వేసుకుందాం. ఇందులో వేసుకొని బాగా కలుపుకుందాం. ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం అండి. ఒక్క టమాటీ అండి ప్యూరీ, ఇది ఒక టమాటీ చేసుకున్నాను ప్యూరీ. పులుసు కదండి, టమాటీ వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఇందులో కారం వేసుకుందాం అండి. చూసారా, బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో పులుసు వేసుకుందాం. నిమ్మకాయ సైజ్ అంతా నానబెట్టుకొని పులుసు తీసుకోవాలండి. ఎక్కువైతే వద్దు, బాగోదు. లైట్గా ఉంటేనే బాగుంటుంది. ఇంకోటి పులుసు కొంచెమేనండి వేసుకుందాం. మన చేపల పులుసులాగే ఉంటుందండి, చాలా బాగుంటుంది టేస్ట్. దీనికి సరిపడా వాటర్ వేసుకుందాం. ఉండి అయిపోయిందో లేదో చూసారా, అయిపోయింది. చూసారా పులుసు ఎంత బాగుందో. దగ్గరికే పెట్టుకోవాలండి, ఎక్కువ పలచగుంటే బాగోదు. అయిపోయిందండి. ఇప్పుడు బంద్ చేసుకుందాం స్టవ్. చిన్న కొత్తిమీర వేసుకొని ఇందులో కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని దించుకుందాం అండి. అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. లైట్గా ఉన్నది అన్నట్టు వేసుకోవాలి, పులుసు ఎక్కువ వేసుకోకూడదు, బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారా రొయ్యల పులుసు ఎంత బాగుందో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.